ఒక మండల స్థాయి అధికారికి ఏదో జరిగిపోయిందని గొంతుకు చించుకొని హడావిడిపోయే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే ఎన్నో ఉన్నతమైన కేబినెట్ పదవులను నిర్వర్తించి ఆపై దేశ రాజకీయాలలో పార్లమెంటేరియన్గా కొనసాగి ఒక సామాజిక ఉద్యమ పోరాట యోధుడిగా తెలుగు ప్రజల్లో ఎంతో పేరు ప్రఖ్యాతలను సొంతం చేసుకున్న ముద్రగడ పద్మనాభంపై జనసేన పార్టీ కార్యకర్తనని ఒక అవారగాడు నినాదాలు చేస్తూ దాడికి తెగబడితే ఎందుకు స్పందించడం లేదో సమాధానం చెప్పాలని కొత్తపేట మాజీ శాసనసభ్యుడు చిర్ల జగ్గిరెడ్డి డిమాండ్ చేశారు. జగ్గిరెడ్డి తమ అభిమాన నాయకుడు ముద్రగడపై జరిగిన దాడిని నిరసిస్తూ ఆయన మద్దతుగా తన నియోజకవర్గానికి కొత్తపేట నుండి వేలాది మంది కార్యకర్తలతో వాహనాల ద్వారా కిర్లంపూడి చేరుకుని వైసీపీ సీనియర్ నాయకులు ముద్రగడకి తమ సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో అరాచకాలు రాజ్యమేలుతున్నాయన్న దానికి నేడు ప్రతిపక్ష నాయకులపై చేపడుతున్న దాడులే అందుకు ఉదాహరణ అని చెప్పుకోవచ్చని ఆయన అన్నారు. తెలుగు రాష్ట్రాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రభావితం చేయగలిగే శక్తివంతమైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభమేనని జగ్గిరెడ్డి కొనియాడారు. అంతటి గొప్ప వ్యక్తిపై కూటమి నాయకులు దాడి చేయించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని మండిపడ్డారు. రానున్న కాలంలో మీ విధానం ఇదే విధంగా కొనసాగితే మాత్రం మీ దౌర్జన్యాలను ఏ విధంగా తిప్పికొట్టాలో మాకు తెలియనంది కాదని చిర్ల జగ్గిరెడ్డి కూటమి నాయకులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు మార్గాని గంగాధర్, తోరాట లక్ష్మణరావు, జడ్పీటీసీలు బోనం సాయిబాబా, తోరాటి రాంబాబు, అలాగే నాయకులు గొల్లపల్లి డేవిడ్, ముసునూరి వెంకటేశ్వరరావు, చీకరమిల్లి చిన్న తదితర వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అట్లాంటి ఒక నాయకుడి మీదే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి దొండగలు ఒక దాడిని మరి చేసినప్పుడు ఈరోజు ఈరోజు కనీసం దాన్ని ఖండిస్తూ అన్నా మరి ఇతర పార్టీలో ఉన్నటువంటి వారు వారంతా కూడా ముందుకు రావాలి. మరి నేను అడుగుతున్న పవన్ కళ్యాణ్ గారిని, ఏదైతే ఒక ఎండిఓ గారిని ఎవరో తిట్టారనో ఇంకోటనో మీరు కడప ఇంకోటో వెళ్తున్నారు, తప్పులేదు. మరి సాక్షాత్తు ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీదే అటాక్ జరిగితే కనీసం దానికి మరి ఎవరు కూడా కనీసం ప్రతిస్పందించలేదంటే ఈ కూటమి పార్టీ యొక్క వ్యవహారం ఏ రకంగా ఉందో సాక్షాత్తు ముద్రగడ పద్మనాభం గారికి రక్షణ లేదనేటువంటిది మేమందరం భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ప్రభుత్వాన్ని కూడా నేను అడుగుతున్నాను, ఆయనకున్నటువంటి ఖ్యాతి కానీ ఆయన చేసిన పదవులు కానీ ఆయన బట్టి ఆ ప్రభుత్వాలకి పేరు వచ్చింది. ఆయన బట్టి కులానికి కానీ మతానికి కులానికి కానీ దీనికి అన్నిటికీ కూడా పేరు తెచ్చేటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. అట్లాంటి ఆయన మీద ఒక కార్యక్రమం, ఒక హేయమైనటువంటి చర్య, ముఖ్యంగా మరి జనసేన కార్యకర్తల నుంచి జరిగితే దానికి ప్రతిస్పందన కరువు అయిందంటే ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. ఇవాళ కొత్తపేట నియోజకవర్గం నుంచే కాదు, యావత్ రాష్ట్రం అంతా కూడా బాధపడుతున్నారు. ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గం నుంచి ఇవాళ అన్ని అన్ని వర్గాల్లో ఉన్న ప్రజలు కూడా వచ్చి మరి ఆయనకి సంఘీభావంగా, పెద్ద ఆయనకి సంఘీభావంగా ఆయన్ని కలిసి మరి ఏదైతే జరిగిందో దానికి మేమందరూ కూడా దాన్ని మేమందరూ కూడా ఖండిస్తూ ఉన్నాం అనేటువంటి మాట చెప్పి వెళ్ళడం జరుగుతోంది. మరి ఇంత ప్రతిస్పందన ప్రతి ఒక్క మనసులు, ప్రతి ఒక్క యొక్క హృదయాలు, ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గారి యొక్క అభిమానులు అందరి యొక్క మనసులు గాయపడ్డాయని తెలిసినా కూడా కనీసం మరి అధికార పార్టీ నుంచి కానీ లేదా ఉన్నటువంటి మరి ప్రభుత్వంలో మేము భాగస్వాములు అని చెప్పుకుంటున్న జనసేన, అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి తగిన రీతిలో స్పందన లేదంటే లేద లేదనేటువంటిది ఈ ఆంధ్ర రాష్ట్రం గ్రహిస్తూ ఉంది. మరి ఇప్పటికే ఇళ్ల ముందు బ్యానర్లు కట్టడం, మరి ఉన్నటువంటి చిన్న చిన్న కార్యకర్తలని ఇబ్బందులు పెట్టడం, వారి ఇళ్ల నుంచి లాగి కొట్టడాలు, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు మీరు చేస్తూ ఉన్నారు. ఇది కొంచెం నిండి పొర్లిందని మేము భావిస్తున్నాం. అంటే పాపాలు పండాయి ఇవి. అంచేతే అందరూ గౌరవప్రదంగా అన్ని పార్టీలు ఉన్న వాళ్ళు కూడా గౌరవించేటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారి యొక్క ఇంటి మీద జరిగిన దాడికి దాడిని మీరు సరిగ్గా పట్టించుకోకపోవడం అనేటువంటిది మీ విజ్ఞతగా వదిలిపెడుతూ ఉన్నాం. మరి ఏది ఏమైనా ఆయనకు అండగా దండగా ఉంటాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకు అండగా దండగా ఉంటారు. ఇట్లాంటి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే మరి భవిష్యత్తులో కూడా ఎలాగే ఉంటాయి, దాన్ని మీరు కూడా గమనించుకోవాలని చెప్పి సందర్భంగా మరి మనవి చేస్తూ, ఎస్పెషల్లీ మరి పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నా, ఎండిఓ గారికి దెబ్బ తగిలితేనో ఆయనకి ఏదో దోమ కుట్టిందంటేనో కూడా మీరు వెళ్ళిపోతున్నారు, తప్పలేదు. మరి ముద్రగడ పద్మనాభం గారి మీద జరిగినటువంటి దాడి మీకు కనిపించలేదా అని అడుగుతున్నాం. ప్రశ్నించే నైజం కలిగిందని చెప్తున్నటువంటి మీరు మరి ఒక ఒక కులంలోనో లేదా సమాజానికో మరి మార్గ నిర్దేశకుడిగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం గారు రాజకీయాలకి కూడా విలువలు ఉన్నాయనేటువంటి ఈరోజు కూడా నిరూపించగలిగిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. అట్లాంటి వ్యక్తి మీద ఎటువంటి హేయమైన చర్య జరిగితే మీరు ఏమైపోయారు? మీ ప్రశ్నించడం ఏమైపోయింది? చంద్రబాబు నాయుడు గారు మీరు నోరు నొక్కేస్తున్నాడా అని అడుగుతున్నాం. అధికారాలు శాశ్వతం కాదు, మరి గౌరవాలే శాశ్వతం. తప్పనిసరిగా ఎటువంటి కార్యక్రమం జరిగినప్పుడు ముక్తకంఠంతో అందరూ ఖండించి ఏదో మరి ప్రభుత్వం స్పందించింది, అతను అరెస్ట్ చేశామని చెప్పుకుని మీరు చేతులు దులుపుకునే కార్యక్రమం కాకుండా మరొక మాజీ పార్లమెంటేరియన్ మీద మరి అనేక పదవులు చేపట్టినటువంటి ఆయన మీద ఇంత దాడి జరిగితే మరి ఈ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం ఏం చేస్తున్నారు, డీజీపీ గారు ఏం చేస్తున్నారు? కనీసం ఆయన ఇంటి ముందు సెక్యూరిటీ కూడా మీరు అరేంజ్ చేయలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారని మేము అడుగుతున్నాం. ఒక మాజీ పార్లమెంటేరియన్ అయినా అటువంటి వ్యక్తి మీద దాడి జరిగితే మీరు రక్షణ కల్పించిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని అడుగుతున్నాం. ఎంతమంది మీరు మీరు ఈ రకమైన దాడులు చేస్తారని అడుగుతున్నాం. అంచేత ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించే గొంతు అయినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారి నోటి మీద ఆయన చేయి తీయాలి, ఆయన మాట్లాడాలి. దీని మీద మరి ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి ఇప్పటికే.